ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. దసరాలోపే మూడు వందల పదిహేడు జీవోపై నిర్ణయం, కొత్త విద్యా విధానంపై ఆలోచన చేస్తున్నామని వెల్లడి. చేవెళ్లలో ఎమ్మెల్యే యాదయ్య ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం. మూడు వందల పదిహేడు జీవో సమస్యలపై దసరా పండుగలోపే ఓ నిర్ణయం తీసుకుంటామని మంత్రి శ్రీధర్బాబు పేర్కొన్నారు. మంత్రి దామోదర రాజనరసింహ నేతృత్వంలో వేసిన సబ్ కమిటీలో తాను కూడా ఉన్నానని, త్వరలోనే టీచర్లకు మేలు జరిగేలా ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని చెప్పారు. శనివారం అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్లలో ఎమ్మెల్యే కాలె యాదయ్య ఆధ్వర్యంలో టీచర్ల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఇందులో పాల్గొన్నటువంటి మంత్రి మాట్లాడుతూ మూడు వందల పదిహేడు జీవోతో పాటుగా పీఆర్సీ, డిఏ, జూలై నెల వేతనం, ఇతర సమస్యలన్నీ దశలవారీగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఉపాధ్యాయులకు ఇండ్ల స్థలాలను కేటాయించే అంశాన్ని సీఎంకి నివేదిస్తామని చెప్పారు. తాము అధికారంలో వచ్చిన వెంటనే టీచర్ల బదిలీలు, పదోన్నతులు చేపట్టడంతో పాటుగా డిఎస్సి కూడా వేశామని, తొమ్మిది నుంచి కొత్త టీచర్లు ఉద్యోగంలో చేరబోతున్నారని చెప్పారు. ఒక్కసారి మనం ఇక్కడ ఆగుదాం. ఎస్, ఇక్కడ చూసినట్లయితే మనకు ఇక్కడ చూడండి, మూడు వందల పదిహేడు జీవోతో పాటుగా పిఆర్సీ, డిఏ, జూలై వేతనం, ఇతర సమస్యలను దశల వారీగా. ఇంకెప్పుడు దశలు? ఆల్రెడీ వన్ ఇయర్ దగ్గరకు వస్తూ ఉంది, ఇంకా దశల వారీగా చేస్తారంట. ఇది ఎప్పుడో చేయాల్సినది. మూడు వందల పదిహేడు జీవో కానీ పిఆర్సీ కానీ ముఖ్యంగా డిఏలు ఎప్పుడు ఇవ్వాల్సినవన్నీ దశల వారీగా ఇచ్చుకుంటూ పోతా ఉంటున్నారు. ఇది ఇది చాలా అన్యాయం. నెక్స్ట్, విద్యా వ్యవస్థను పటిష్టం చేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను పటిష్టం చేసేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నదని మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. విద్యార్థులను ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం మాదిరిగా సర్కార్ బడులు ఎందుకు ఆకర్షించలేకపోతున్నాయో ప్రశ్నించారు. అక్కడ టీచర్స్కి ఇంటర్ డిగ్రీ అర్హతలు కూడా ఉండవని, మరి డిగ్రీ, బీఈడి, డైట్లు చేసి డిఎస్సి పాస్ అయ్యే ఉద్యోగాలు సాధించిన టీచర్స్ ఆ కోణంలో ఆలోచన చేయాలని కోరారు. దేశంలో కొత్త ఎడ్యుకేషన్ పాలసీ వచ్చిందని, అది ఎంతవరకు మన రాష్ట్ర పిల్లలకు లాభం చేకూరుస్తుందో ఆలోచన చేస్తున్నామని చెప్పారు. సర్కార్ బడులను అభివృద్ధి చేసేందుకు సబ్ కమిటీ నేతృత్వంలో ముందుకు వెళ్తామని తెలిపారు. సో ఇది మనకు సంబంధించిన సమాచారం. దసరాలోపు అయితే ఉద్యోగులకు, దట్టు ముఖ్యంగా ఉపాధ్యాయులకు త్రీ వన్ సెవెన్ జీవోకు సంబంధించినటువంటి సవరణపై శుభవార్త వస్తుందని చెప్పడం జరిగింది. వాస్తవానికి ఇదంతా డొల్లా. ఎందుకంటే ఒక దగ్గర మీటింగ్లో పోయినప్పుడు ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి అట్లా చెప్తారు, కానీ ఏం జరగదు. అది జస్ట్ ఏదో పేపర్లో ఆ విధంగా రాయడం జరిగింది. ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.